ఫ్రెండ్స్, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు ఏ రంగులలో ఒక తెర కింద వచ్చింది, ఆ తెర మీద ఎటువంటి మాస్టర్స్ ఏ రూపాన్ని నాకు దర్శనం ఇచ్చారనేది ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చివరి వరకు చూడండి. Hi friends, welcome back to our channel Bodhi Dharma Pyramid Channel. Friends, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ ఉంటుంది, మీరు కనుక బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు యూట్యూబ్లో చూపించడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను ఫిబ్రవరి నెలలో 6వ తారీఖుని 2024లో ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ రోజు 15 గంటలన్నర కూర్చున్నాను. అంటే అర్లీ మార్నింగ్ 3 o'clock కూర్చుని ఈవినింగ్ 6:30కి లేచేవాడిని. అంత ముందు రోజు ఏం జరిగిందంటే, యూజువల్గా ఈవినింగ్ లేచినప్పుడు నేను ఈ రైస్ తినేవాడిని, ఏదైనా కర్రీ వేసుకుంటే రైస్ తినేవాడిని. అంటే ఇక పొద్దున్న మధ్యాహ్నం ఇంకేం ఉండదు కదా, అంటే తెల్లవారుజామున 3 గంటలు కూర్చుంటే మళ్ళీ ఈవినింగ్ 6:30కి లేచేవాడిని. అంటే పొద్దున్న కూర్చుని సాయంత్రం లేచేవాడిని. ఇంకా నీళ్ళు లేవు పాలు లేవు అన్నట్టు. ఓకే, సో ఈ క్రమంలో నాకు ఆకలి చేయించినప్పటికి నాకు ఆకలి వేయట్లేదు, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడిని ఏమన్నా తినాలన్నా కూడా లేచిన తర్వాత 6:30కి. ఎందుకంటే నేను ఫుల్ ఎనర్జీగా ఉండేది, చాలా ఎనర్జెటిక్గా ఉండేది. సో నాకు ఇంకేం అవసరం లేదనిపించింది బాడీకి. బాడీ ఏం అడగట్లా, ఏమన్నా కోరిక ప్రకారం నేనైనా పెట్టాలి తప్ప నోట్లో నాకైతే బాడీ ఏం అడగట్లా, హ్యాపీగా ఉన్నాను, ఫుల్ శక్తివంతంగా. ఇలాంటి క్రమంలో నేనేం చేశాను, సర్లే ఇంకా అమ్మ ఈరోజు నేను ఇడ్లీ తింటానులే అని చెప్పేసి ఒకరోజు ధ్యానం లేచిన తర్వాత ఇడ్లీ తిన్నాను. మర్నాడు అంటే ఫిబ్రవరి నెల 6వ తారీఖు 2024 వచ్చింది నెక్స్ట్ డే. ఆ రోజు నేను మళ్ళీ తెల్లవారుజామున యాజ్ యూజువల్గా 3 గంటలకు ధ్యానం కూర్చుని సాయంత్రం 6:30కి లేచే క్రమం అది. అలా కూర్చున్నాను. నెక్స్ట్ అంత ముందు రోజు ఇడ్లీ తిని, అంటే అన్నం ఇంకా నాకు ఎక్కట్లేదు, ఈ రోజు నేను ఇడ్లీ తింటాను. ఇడ్లీ తిని తర్వాత నెక్స్ట్ డే నేను ఇంకా 3 o'clock లేచి ధ్యానంలో కూర్చుని పోయాను, మళ్ళీ ఈవినింగ్ 6:30 వరకు. అప్పుడు ఏం జరిగిందంటే, ఒక కొంచెం ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం మోకాల దగ్గర గట్టా వీక్గా ఫీల్ అంటే ఫీలింగ్ వచ్చింది, కొంచెం వీక్గా. అంటే లోపల మనసు చెప్తుంది కదా, మన మనసు టైంకి మనం అన్నం తినేయాలి, టైంకి టిఫిన్ చేయాలి, ఎట్లా మనకి మనసు ఆటోమేటిక్గా గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. సో ఆ అలవాటు ప్రకారం నేను ఏం చేసాను, అమ్మో అన్నం తినేవలసింది అనవసరంగా ఇడ్లీ తిన్నానని జస్ట్ ఆ ఊహ కూడా ఇంకా నేను సరిగ్గా కంప్లీటే చేయలేదు లోపల. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు సడన్గా మీరు చెప్తే నమ్మరు, నేను మాటల్లో చెప్పలేను. ఆ యొక్క మాస్టర్స్ ఇచ్చిన విజన్ ఏంటంటే, సడన్గా ఫస్ట్ నాకు ఎప్పుడైతే నేను అమ్మో అన్నం తినేవలసింది ఇడ్లీ తిన్నానే కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి అన్న ఫీలింగ్ అలా వచ్చిన వెంటనే ఒక వైట్ బంగారపు కలర్ షేడ్లో ఒక తెర కింద వచ్చింది. వెంటనే వెంటనే ఇలా అనుకున్నాను, అనుకున్న పదం కూడా నేను కంప్లీట్ చేయలేదు ఇంకా, నేను ఇన్సైడ్ లోపల అనుకుంటున్నప్పుడు అంతే ఒక తెర కింద ఎలా వచ్చేసి ఆ గోల్డ్ కలర్ వైట్ కలర్ షేడ్లో వెంటనే ఒక చీకటి నుంచి ఒక చెయ్యి వచ్చింది. అట్లా ఒక చెయ్యి కింద వచ్చి అతను మాట్లాడుతున్నాడు, ఎవరనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అన్న. నాకు వాయిస్ వినపడుతుంది, ఎవరనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి నాకు ఒకసారి కంగారు వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే అతను ఒక పెన్ టైప్లో అందరి మొత్తం ఎవరైతే మనం దేవుళ్ళు అంటున్నామో, ఋషులు అంటున్నామో, యోగులు అంటున్నామో, రాముడు అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు, జీసస్ అవ్వచ్చు, వీళ్ళందరి మొత్తం ఒక్కొక్కరే కూడా అందరి కూడా టపటప వెంటనే స్పాట్ స్పాట్ వెంటనే క్విక్, చాలా వెంట వెంటనే చాలా క్విక్గా వాళ్ళ యొక్క ఒకరి తర్వాత ఒకరు, అదే పూర్వపునాడు ఒక పెన్ టైప్లో ఋషులు గట్రా రాసేవారు కదా, అలాంటి టైప్లో వాయిస్ ఇస్తూ ఒక చెయ్యి చీకట్లోంచి వచ్చి ఆ తెర మీద ఒక బ్లాక్ పెన్, అది బ్లాక్ పెన్తో మొత్తం అన్ని ఒక్కొక్క ఋషుల బొమ్మ ఒక్కొక్క దేవుడి బొమ్మ వేస్తూ ఆ పిక్చర్స్ ద్వారాగా నా యొక్క ఎనర్జీ సిస్టాన్ని చెప్పడం జరిగింది. నువ్వు అంటే నేను మరి ఇడ్లీ తిని వీక్గా ఫీల్ అవుతున్నాను ఫీలింగ్లో ఉన్నాను కదా నేను, ఆ కాన్సెప్ట్కి అక్కడ మాస్టర్స్ నాకు చూపించడం జరిగిందన్నమాట. నీకు ఎటువంటి ఆహారంతో పని లేదు, నువ్వు దేనికి లొంగవలసిన పని లేదనే కాన్సెప్ట్లో నువ్వు దేనికి బానిసవు కాదు, నీ సిస్టమ్ వేరు, ఎనర్జీ సిస్టమ్ వేరు అని నాకు నా ఎనర్జీ గురించి నాకు అక్కడ చూపించడం అనేది జరిగింది. అది నాకు ఆ విజన్ ద్వారా నాకు మాస్టర్స్ అలా చెప్పారు ఫ్రెండ్స్. వాళ్ళు ఆయన డ్రా చేయడం జరిగింది. షాక్ నాకు. ఇంకా రాముడు, కృష్ణుడు, వెంకన్న బాబు, ఈశ్వరుడు వీళ్ళందరూ మొత్తం గాడ్స్, తర్వాత ఋషులు అందరూ వేసేసి ఎవరనుకున్నా నువ్వు అని చెప్పేసి నాకు అందులోకి నాకు కంగారు. ఏమి లేదు, అన్నం తింటే బాగుండు, ఇడ్లీ తిన్నానే, ఎప్పుడు నాకు అలవాటు లేదు, ఫస్ట్ టైం నేను ఇడ్లీ తిన్నాను అప్పుడు ఈ ధ్యానంలో ఎలా చేసినప్పుడు అన్నందుకు నేను వీక్గా అన్నప్పుడు నువ్వు వీక్ కాదు, నువ్వు ఎవరు అనుకుంటున్నావు అని వాళ్ళు నాకు అలాగే ఒక చెయ్యి రూపంలో ఒక యోగి రావడం, ఆయన మాట్లాడటం, వాయిస్ ఇస్తూ తర్వాత వాళ్ళ అందరి మొత్తం అందరి వాళ్ళ అలా స్కెచ్ డ్రా చేయటం, డైరెక్ట్ పెన్తోనే స్కెచ్ డ్రా చేస్తారు ఒక్కొక్కరు గాడ్స్ బొమ్మలు, దేవుళ్ళ బొమ్మలు అందరికీ కూడా. షాక్ నాకు ఇంకా. అది నేను మర్చిపోలేని విజను. ఆ రోజు నుంచి నేను ఇంకా భయపడటం మానేశాను. అంటే నాకు ఆహారం అవసరం లేదు అన్న దానికి వాళ్ళు ఇంకా నాకు ఊత ఇచ్చారన్నమాట. ఇంకా నీకేం అవసరం లేదు, నువ్వు ధ్యానం ఉంటే చాలు, తిండి నిద్ర ఏం అవసరం లేదు అన్నది ఆ రోజు నేను ఇంకా ఫిక్స్ అయిన. ఆ రోజు నుంచి కూడా నేను ఎలా ఉండాలంటే నేను ఇంకా అలాగ ఉండటానికి నేను ఇంకా ప్రయత్నిస్తాను. ఇంకా అసలు ఎటువంటి డౌట్ లేదు, ఏమీ లేదు. ఉండాలా 10 రోజులు, 10 రోజులు తినకుండా ఉండాలంటే ఉండిపోవచ్చు, ఓ 40 రోజులు తినకుండా ఉండాలా ఉండిపోవచ్చు అన్న ధైర్యం నాకు ఆ బిజినెస్ మాస్టర్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి నాకు ఇంకా ఏం భయం లేదు, నేను ఎలా ఉండాలంటే అలా వండుకుంటాను. అన్నీ కూడా నేను పత్రిసార్కి ఆస్ట్రల్ మాస్టర్స్కి వదిలేస్తాను ఎప్పుడు కూడా నేను. ఇంకా అప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. అప్పటి నుంచి నేను దేనికి డౌట్ కానీ ఎటువంటి సందేహం లేకుండా క్లియర్ చేస్తారు ఆ విజన్ తోటి నాకు మాస్టర్స్. సో ఈ ఎక్స్పీరియన్స్ ద్వారా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, కొంతమందికి విజన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మెసేజ్ ఇస్తారు మాస్టర్స్. అంటే మీరు ఎలా ఉండాలి, మీ యొక్క లైఫ్, మీ యొక్క లైఫ్లో మీరు దేనికి భయపడకుండా ఎలా ఉండాలి, అంటే మీ యొక్క ఫ్యూచర్ భవిష్యత్తు కూడా మీరు ఎలా ఉండాలనే దాని మీద మాస్టర్స్ ఎప్పుడు కూడా మీకు మెసేజెస్ ఇస్తూనే ఉంటారు. ధ్యానంలో కూడా మనకు అంతే మంచి జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది. మీరు దేనికి భయపడిన అవసరం లేదు. ధ్యానం చేస్తున్నారంటే మీలో చెడు, మీ యొక్క సందేహాలు, మీ యొక్క నెగిటివ్ ఆలోచనలు అన్నీ డ్రైనేజీలో చెత్తలు వెళ్ళిపోతూ ఉంటాయి. మీ దగ్గర ఏ ఉండాలో అయ్యే ఉంటాయి, పాజిటివ్ థింగ్స్ సంబంధించి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఈ విషయం చెప్పాలనిపించింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. And subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా గంట సింబల్ ఉంటుంది, మీకు దాని మీద క్లిక్ చేసిన వెంటనే నేను వీడియో పెట్టినట్టు మీకు నోటిఫికేషన్కి తెలుస్తుంది. Thank you friends once again.